మహబూబాబాద్ జిల్లా దామరవంచ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. ముగ్గురు విద్యార్థులు వాంతులు, విరేచనాలతో ఇబ్బంది పడ్డారు. చికిత్స నిమిత్తం సిబ్బంది వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. రాత్రి సాంబార్తో భోజనం చేసిన తర్వాత ఈ ఘటన జరిగింది. మరికొంతమంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఇంత జరుగుతున్న వార్డెన్, ప్రిన్సిపల్ పట్టించుకోకపోవడంపై విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులపై చర్యలు తీసుకోవాలని పలు విద్యార్థి సంఘాల నాయకులు డిమాండ్ చేశారు.
బి యాకూబ్ ఎన్నో తరగతి? ఎప్పటి నుంచి మోషన్స్ అవుతున్నాయి?
నైట్.
రాత్రి నుంచా? ఏం తిన్నావు?
సాంబార్తో తిన్నాం.
సాంబార్తో తిన్నావా? నీ పేరేంటి చిన్న?
Google Sai Prasad.
Guguloth Sai Prakash.
Prasad.
Prasad ఎన్నో తరగతి?
Ninth.
ఏం తిన్నావు?
Sambar.
నీకు ఎప్పటి నుంచి మోషన్స్ అవుతున్నాయి?
4 9 night 4 అయింది.
ఎన్నిసార్లు అయింది?
3 సార్లు.
మహబూబాబాద్ జిల్లా దామరవంచ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. ముగ్గురు విద్యార్థులు వాంతులు, విరేచనాలతో ఇబ్బంది పడ్డారు. చికిత్స నిమిత్తం సిబ్బంది వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సుధాకర్ అందిస్తారు. చెప్పండి సుధాకర్.
Thank you. Mahabubabad జిల్లా గూడూరు మండలం దామరవంచ గ్రామంలోని సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలోని నిన్న సాయంత్రం విద్యార్థులు అస్వస్థ గురి కావడం జరిగింది. విద్యార్థులు నిన్న సాయంత్రం డిన్నర్ లో తిన్న స్నాక్స్, దాంతో పాటు కొంచెం అక్కడ తిన్న ఫుడ్ పాయిజన్ కావడంతో పాటు వారు రాత్రి పడుకున్న తర్వాత వాంతులు విరేచనాలు కావడంతో పాటు అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న హాస్టల్, గురుకుల హాస్టల్ ఎవరైతే ఉన్నారో అధ్యాపకులు వారు అక్కడ స్థానికంగా ఉన్న గూడూరు ఏరియా ఆసుపత్రి తరలించడం జరిగింది. ఏరియా ఆసుపత్రిలో పిల్లలకు చికిత్స కూడా అందించడం జరుగుతుంది. ముగ్గురు పిల్లల పరిస్థితి కొద్దిగా సీరియస్ గా ఉండడంతో పాటు వారిని హాస్పిటల్ తరలించారు. అదే కాకుండా మరికొంతమంది విద్యార్థులకు కూడా నిన్న సాయంత్రం నుండి, నిన్న రాత్రి నుంచి కూడా వారికి వాంతులు విరేచనాలు కావడంతో పాటు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పెద్ద ఎత్తున ఆందోళన చెందడం జరుగుతుంది. ఎందుకంటే వారి యొక్క పరిస్థితి ఎలా ఉంది, ఏంటి, ఏం తిన్నారు, ఎందుకు అట్లా జరుగుతుంది అనే ఒక అంశం పైన కూడా వారికి ఇంకా క్లారిటీ రాకపోవడంతో పాటు అక్కడ ఉన్న ఎవరైతే ఈ యొక్క గురుకుల సంక్షేమ హాస్టల్ కు వార్డెన్ ఉన్నారో వార్డెన్ కానీ ఇటు ప్రిన్సిపాల్ కానీ వారు రెస్పాండ్ కాకపోవడంతో పాటు వారు పట్టించుకోకపోవడంతోనే ఇలా జరుగుతుందని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులు కానీ విద్యార్థి నాయకులు కూడా అక్కడ కొద్దిగా వారు ఆందోళన కూడా చేయడం జరిగింది. దాంతో పాటు ఎందుకంటే ఈ రోజు ఇలా జరిగింది, ఇంకా ముందు ముందు ఇలాంటి పరిస్థితులు కూడా రాకుండా ఉండాలి. ఇప్పటికైనా తక్షణమే వార్డెన్ ఇటు ప్రిన్సిపాల్ ఇద్దరు స్పందించి వారికి సరైన ఫుడ్, పోషక ఆహారాలు కూడా అందించాలని చెప్పేసి విద్యార్థి తల్లిదండ్రులు కూడా కోరడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో చూస్తే పెద్ద ఎత్తున telangana రాష్ట్రంలో ఉన్న సాంఘిక సంక్షేమ హాస్టల్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క హాస్టల్లో జిల్లా స్థాయి సంబంధించిన అధికారులు కానీ మంత్రులు కానీ పాల్గొని వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా సరైన రుచికరమైన ఆహారంతో పాటు పోషకాలు కలిగిన ఆహారం అందించాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరుగుతుంది.
Okay right Sudhakar. Right, thank you Sudhakar.